హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. మరొక కొత్త నూతన ఉదయం స్టార్ట్ అయిపోయిందండి. ఫ్రెష్గా మండేని ప్రారంభించేద్దాం. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్లో మరొక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసింది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. ఇదిగోండి, మన ప్రపంచంలోకి అయితే వచ్చేసాం. అదేనండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనులు బిజీ హడావిడి కదా మన ఆడవాళ్ళకి. అందుకే మన ప్రపంచం అంటే ఎక్కువగా మనం కిచెన్ పనులు ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకునే ముందర నా డైలీ రొటీన్ని మీతో ప్రతిరోజు పంచుకుంటున్నట్లుగానే మార్నింగ్ లేచిన తర్వాత నా పనిలో మొట్టమొదట లేచిన తర్వాత బ్రష్ చేసుకుని ఫస్ట్ అలెక్సాని అయితే ఆన్ చేసుకుంటానండి. ఇది నాకు ప్రతిరోజు కూడా ఒక నూతన ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది. అందులో వచ్చే దేవుడి స్తోత్రాలన్నింటినీ వింటూ చకచకా పనులు చేసుకుంటూ ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్లు కూడా నా లైఫ్లో భాగమేనండి. ప్రతిరోజు కూడా వేసుకోవాల్సిందే కదా. అందుకే అది కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఒక రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగడం చాలా మంచిది కదండి. నాకు ఇది కూడా ఒక ప్లస్ పాయింట్. డైలీ ఉండే ట్యాబ్లెటే కాబట్టి ఒక రెండు గ్లాసులని గడగడ వాటర్ అనేది తాగేసి ట్యాబ్లెట్తో పాటు పనిలోకి అయితే దిగిపోతాను. ఇక మనకి బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసిన తర్వాతే ఫ్రంట్ డోర్ అనేది ఓపెన్ చేయాలి. కొద్దిగా చలి మళ్ళీ తిరిగిందండి. మాకైతే మాత్రం హైదరాబాద్లో సంక్రాంతి వరకు కొద్దిగా చలి ఉన్న ఆ వారం అంతా కిందటి వారం కొద్దిగా నా మార్పు అనేది వచ్చింది. కానీ మళ్ళీ ఈ రోజు నుంచి కొద్దిగా చలి గాలి అనేది తిరిగింది. సో బయట మరి చల్లగానే ఉంది. ఐదైంది కదండి, మరి డోర్ అనేది ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసేసాను. ఇక నా ఫస్ట్ పని ఎప్పట్లాగే మీకు తెలిసిందే కదా, ఈ ఒక్క మాసం అనే కాదు, ధనుర్మాసం అనే కాదు, ప్రతిరోజు కూడా వాకిలి అందంగా ఉంచుకోవడం అనేది చాలా ఇష్టం. అందుకే నేను ముగ్గులు అనేవి కొద్దిగా అయితే నాకు ఇష్టమైన పనుల్లో ఇది కూడా ఒకటండి. అందుకే వాకిలిని ఎంట్రన్స్ మీకు ప్రతిసారి చూపించాను నేను ఎలా ఉంచుకుంటాను అనేది. అంటే ఒక ముగ్గు అనే కాదు, ముగ్గుతో పాటు నేను పక్కన పెట్టుకున్న కొన్ని చిన్న చిన్న చెట్లు కానీ, అంటే ప్లాస్టిక్ అయినా కూడా ఎంట్రన్స్ నేను డెకరేట్ చేసుకునే విధానాన్ని ఎప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను కదండి. ఇంకా బయట తుడుచుకున్న తర్వాత ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పండగల టైంలో అయితే మాత్రం కలర్స్ వేసుకుని ఎస్పెషల్లీ ముగ్గు పిండితోనూ వరిపిండితోనూ ఇట్లా అయితే పెడతాను. కానీ ఇది కామన్ కారిడార్ కాబట్టి అందరూ నార్మల్ డేస్లో తొక్కేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా ముగ్గు చెరిగిపోకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ప్రతిరోజు మీకు చూపిస్తున్నట్టు డైలీ చాక్ పీస్తో మాత్రం పెట్టుకుంటానండి. నాకు ఇదేంటంటే సాయంత్రం వరకు కూడా ముగ్గు చెరిగిపోకుండా ఉంటుంది ఎవరైనా తొక్కినా కూడా. అందుకే తప్పక మాత్రం చాక్ పీస్తో అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్న ముగ్గును కూడా చక్కగా చూడ చక్కగా అందంగా ఆ పెయింటింగ్ వేసినట్టుగా ఉన్నట్టుగానే అందంగా అయితే తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను. మరి నా ముగ్గు ఇంతకుముందు చూసి చాలా వరకు నేను షార్ట్లో కూడా షేర్ షార్ట్ వీడియోలో కూడా ఒకటి షేర్ చేశాను, నేను పెట్టుకున్న ధనుర్మాసం ముగ్గులని చూడండి. అలాగే ముగ్గు అనేది పెట్టేసుకున్నాను కదా, మరి రండి, మరి చాలా పనులు అయితే ఉన్నాయండి. పిల్లలు లంచ్ బాక్స్ ఇవ్వాలి, మా వారిని కూడా పంపించాలి. దానికన్నా ముందర నేను ముగ్గు పెట్టుకున్న తర్వాత మాత్రం ఒకసారి డోర్ అనేది ఓపెన్ చేస్తే అసలు ఎంట్రన్స్ అంటే వీధి వాకిల్ని మళ్ళీ క్లోజ్ చేయడం అనేది ఉండదండి. ఇంక ఇప్పుడు ఐదు గంటలకు తెరుచుకున్న డోరు మళ్ళీ తిరిగి మధ్యలో ఎప్పుడైనా నాకు మధ్యాహ్నం టైంలో ఎప్పుడైనా కొద్దిగా ఏమైనా నిద్రపోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఒక్కసారి డోర్ వేసుకుంటాను, కానీ సాయంత్రం వరకు మాత్రం డోర్ తీసే ఉంచుతానండి. ఎంట్రన్స్ అనేది ఎప్పుడూ కూడా వాకిలి శుభ్రతతో పాటు ఎంట్రన్స్ ఎప్పుడు కూడా మూసి ఉండకూడదని అంటారు కదండి. అందుకే ఇప్పుడు డోర్ అనేది ఎప్పుడు ఓపెన్ చేసుకునే ఉంటాను. లాక్ మాత్రం వేసేసుకుంటాను. అందరూ వెళ్ళిన తర్వాత తాళం వేసుకుని నా పనులు అనేవి చేసుకుంటాను. ఇంకా పనులు అనేవి తర్వాత అయితే కొద్దిగా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఆరు లోపలే దీపారాధనతో పాటు నా పనులు అనేవి ఎలా అయిపోతాయి అనేవి చకచకా చేసుకుంటూ మీతో అయితే షేర్ చేసేస్తాను. సో బయట పనులు అన్నీ కూడా అయిపోయాయి కదండి. అలాగే నేను బ్యాక్ సైడ్ కూడా మా తులసమ్మవారు ఉన్నారు కదా, అక్కడ స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గు అనేది పెట్టుకుని తులసి పూజ చేసుకుంటాను. ఇంకా మెయిన్ మనకి మన ముఖ్యమైన పనుల్లో దైవ అంటే దీపం పెట్టుకోవటం, డైలీ నిత్య దీపం పెట్టుకోవడం, పూజ చేసుకోవటం, అలాగే పిల్లలకి నెక్స్ట్ పనులు చేసి బాక్స్ కట్టడం. అన్నిటికన్నా ముందర దీపారాధన చేసుకోవాలి అంటే ఇల్లు అనేది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి కదండి. మరి ఇది ఎప్పుడో పని వాళ్ళ మీద ఆధారపడి ఎప్పుడో పదింటికో పదకొండింటికో వాళ్ళు వచ్చి పాచిగదులు తొడవడం అనేది నాకు ఇష్టం ఉండదండి. అందుకే నేనే నా పని అనేది చేసేసుకుంటాను. అంట్లనే ముందు తోమేసుకుంటాను కాబట్టి పొద్దున్నే ఐదు గంటలకే లేచిన తర్వాత ముగ్గు పెట్టేసుకుని వచ్చిన తర్వాత గదులన్నింటినీ కూడా ఎక్కడ దుమ్ము ధూళి లేకుండా ముందే దులిపేసుకుని పాచిగదులన్నీ తుడిచేసుకుని స్నానం చేసి వచ్చి ఇదిగోండి కిచెన్లోకి అయితే వచ్చేసాను. నా సామ్రాజ్యంలో పనులు ఇక్కడ స్టార్ట్ అయిపోయాయి. సో పొద్దున్నే లేచి ఫస్ట్ దీపారాధన చేసుకున్నప్పుడు పాలు కాచిన నైవేద్యం పెట్టడం నాకు అలవాటండి. దాంతోపాటు డికాషన్ కూడా ప్రతిసారి చెప్తున్నట్లే ఆ ఫిల్టర్ అనేది ఎక్కువగా కావాల్సి వచ్చినప్పుడు వేస్తాను, కానీ నార్మల్గా అయితే చిన్న గిన్నెతో మా వారికి నాకు సరిపోతుందండి. అందుకే డికాషన్ అనేది ఈ చిన్న గిన్నెతో ప్రతిరోజు కూడా తీసేస్తాను. ఇంకా సాయంత్రం కూడా మోస్ట్లీ తాగమండి కాఫీ అనేది, ఒక పూటే. ఎప్పుడైనా సాటర్డే సండే టీ అంటే ఈయన ఇంట్లో ఉండేటప్పుడు మాత్రం టీ అనేది పెట్టుకుని తాగుతాం. కాఫీ మాత్రం మార్నింగ్ టైంలో మాత్రం ఒకసారి తీసుకుంటాం కాబట్టి చిన్న గిన్నె అనేది మాకు సరిపోతుంది. సో కాఫీ డికాషన్ అనేది తీసేసానండి. ఇది కూడా ఫిల్టర్ కాఫీ లాగే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇంకా నెమ్మదిగా ఎక్కడ నాకు ఇంకొక ముఖ్యమైన అలవాటు ఏంటి అంటే ఎక్కడ తీసిన వస్తువును అక్కడ మళ్ళీ తిరిగి వెంటనే పెట్టేసుకోవడం అండి. అందుకే నా పనులు అలాగే నేను ఉంచుకునే ఇల్లు కూడా ఎప్పుడు శుభ్రంగా ఉండడానికి ఇదొక కారణం అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఏదైనా తీసాను అంటే గబగబా ఆ తీసిన వస్తువును అలా వదిలేయకుండా ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకుంటాను. ఇక పాలు అనేవి రెడీగా అయితే కాచి ఉంచేసాను కాబట్టి దీపారాధన కోసం, అలాగే దానికన్నా ముందర తులసికోట దగ్గర శుభ్రం చేసేసుకుంటున్నానండి. ప్రతిరోజు కూడా నాకు ఈ తులసికోట దగ్గర ముగ్గు వేసుకుని దీపారాధన చేసుకుని అమ్మవారికి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాతే నా పని అనేది స్టార్ట్ అవుతుంది. సో అలాగే ప్రతిరోజు కూడా చాలాసార్లు పాయింట్ చెప్పాను, నిన్నటి వీడియోలో కూడా, దీని ముందర వీడియోలో చెప్పాను. ఎంత ఫ్రెష్గా ఉన్న పూలైనా కూడా మనం దేవ దేవ అంటే దీపారాధన చేసుకునేటప్పుడు అట్లా వదిలేయకుండా సూర్యోదయానికన్నా ముందు చెప్పాలి అంటే పువ్వులు తీసేయాలటండి దేవుడి మీద నుంచి వాడిన పువ్వులు. అవి ఫ్రెష్గా ఉన్నా అవి కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక కవర్ కానీ ఒక చిన్న బిన్ కానీ పెట్టుకుని ఆ పెట్టుకున్న అంటే ఆ తీసిన వాడిన పువ్వుల కవర్ని ఎప్పుడైనా నిండిపోతే తొక్కని చోట లేదంటే ఏదైనా పారే నీటిలో కానీ వేసేయాలండి. ఇంకా ఆ పనులు అనేవి అయిపోయాయి. దేవుడి దగ్గర అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అలాగే తులసికోట దగ్గర ముందుగా అయితే శుభ్రం చేసేసుకున్నాను కదండి. ఇలా అయితే ముగ్గు అనేది వేసేసుకున్నాను. మా ఇంటి తులసికోట గురించి వివరాలన్నింటినీ కూడా ముందు వీడియోస్లో అయితే షేర్ చేశాను కదా. సో మా ఇంటి అమ్మవారు అయితే ఇలాగా చక్కగా నాకు ఇది వచ్చిన తర్వాత అంటే ఈ తులసికోటను పెట్టి, అంతకుముందు మార్బుల్ తులసికోట అనేది ఉండి ఉండేదండి కృష్ణయ్య పక్కన, అది కూడా ఉంది, మీకు చూపిస్తాను. కాకపోతే దాంట్లో మొక్క ఏంటంటే చాలా హైట్ ఎదిగిపోయి ఈ తులసికోట కొనుక్కున్న తర్వాత నార్మల్గా మళ్ళీ దాంట్లో అయితే మొక్క అనేది మార్చుకోవాలి. అందాక ఈ ఇక్కడ పూజ అనేది చేసుకుంటున్నాను కాబట్టి నెమ్మదిగా ఈ కుండీలో కూడా మార్చుకుంటానండి. ఇక తులసికోట దగ్గర శుభ్రం చేసుకోవడం అయిపోయింది, దేవుడి గదిలో శుభ్రం చేసుకోవడం అయిపోయింది, ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే దీపారాధన చేసుకున్నాక పొద్దున్నే కుదిరితే ఇక్కడ అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకుంటాను. ఇన్ కేస్ వెనక టైం అయిపోయింది అని అనిపిస్తే ఖచ్చితంగా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని మాత్రం చెప్పుకుంటూ నేను అమ్మవారి ముందు కుంకుమ పూజ అనేది చేసేసుకుంటాను. ఈ ఒక్క నామంతో లలితా సహస్రం చదివిన ఫలితం అంటే అలా అని చదవకుండా అయితే ఫలితం వచ్చేస్తుందని కాదు, ఒక నామాన్ని అంటే మనం మొదలు పెట్టేసాం, తర్వాత పని అంతా అయిపోయాక నెమ్మదిగా కూర్చుని చదివినా కూడా మనకి లలితా సహస్రాన్ని చదువుకున్నంత ఫలితాన్ని ఒక నామం ద్వారా మనం పొందుతాం. కాబట్టి ముందు మొదలు పెట్టినట్టుగా అమ్మవారి ముందు కుంకుమ పూజ అనేది చేసేసుకుంటాను. అలాగే అష్టోత్తరాలు చదువుకుంటాను. ఇక తులసి కోట దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ కూడా అంటే ఇక్కడ నేను సాయంత్రం మాత్రం నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు ఇంట్లో దేవుడి గదిలో అయితే దీపారాధన చేసేసుకుంటాను. సాయంత్రం మాత్రం తులసి కోట దగ్గర చేసుకుంటానండి. పొద్దున మాత్రం ధూపం వేసి పువ్వులు పెట్టి అలాగే అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యం అనేది పెట్టుకుంటాను ప్రతిరోజు. అంటే పాలను కాచినవి దేవుడి గదిలో పూజ చేసుకుని నైవేద్యం అనేది పెట్టుకుంటాను. అలాగే తులసికోట దగ్గర చిన్న మీరు చూసే ఉంటారు, చిన్న చిన్న బెల్లం ముక్కలు మనకి అమ్ముతూనే ఉంటారు కదా, ఆ గడ్డలు మాత్రం తెచ్చుకుని అవి మనకి ఎటు ఇటు ఆ చేత్తో ఈ చేత్తో ముట్టుకోకుండా ఒక చిన్న డబ్బాలో అయితే పోసి ఉంచుకుంటాను. వాటిని ఏంటంటే సపరేట్గా తులసి అమ్మవారి దగ్గర నైవేద్యం అనేది పెట్టుకుంటాను. అలాగే అమ్మవారికి ఇక్కడ స్తోత్రం చదువుకుంటూ నీళ్లను పోసుకుని మూడు సార్లు మాత్రం ప్రతిరోజు ప్రదక్షిణం చేసుకుంటాను. దీపారాధన మాత్రం ఎందుకంటే నాకు సాయంకాలం అనేది అలవాటు, అంటే ఇంట్లో పెట్టుకుంటూ బయట తులసికోట దగ్గర దీపారాధన అనేది చేసుకుంటాను. ఇక్కడ పెట్టకూడదని కాదు కానీ ఇక ముందు ప్రే అంటే నాకు ఇదివరకు ఈ కోట ఇంకోటి ఉండేదని చెప్పాను కదండి కృష్ణయ్య పక్కన, అక్కడ ఏంటంటే ఇలా అలవాటు అయిపోయింది. ఇక ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఈ అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను కదా ఈ మార్బుల్ కొత్త తులసి కోట, అక్కడ మాత్రం పొగ్గు పగలు కూడా అంటే పొద్దున కూడా దీపారాధన చేసుకోవటం అలవాటు చేసుకోవాలి అని అనుకుంటున్నాను.
ఇంట్లో దీపారాధన ఎలాగ చేసేటప్పుడు ఇంకొక ప్రమిదలో అయితే పెట్టుకుని చక్కగా దీపం అనేది పెట్టేసుకోవచ్చు. అంటే ఇలా అనేది నాకు అక్కడ అలవాటు అయిపోవడం వల్ల ఆ తులసికోట దగ్గర ఇక్కడ కూడా ఇలా అలవాటు అయిపోయింది. బట్ ఈ ప్రే ఇదైతే మాత్రం మార్చుకుని ఇక్కడ కూడా దీపారాధన చేసుకోవడం అనేది నేను కొద్దిగా అలవాటు అయితే చేసుకోవాలి. ఇక అన్నీ అక్కడ చేసినట్టే లోపల చేసినట్టే పంచోపచారాలు అన్నీ కూడా చక్కగా అమ్మవారికి చేసేసుకుని ముమ్మార్లు అంటే మూడు సార్లు ప్రదక్షిణం అనేది చేసేసుకుని దండం పెట్టేసుకుని అప్పుడు లోపలికి వచ్చిన తర్వాత నా పని అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక ఇవన్నీ అయ్యేసరికి మీకు టైం కూడా ఒక్కసారి చూపిస్తాను. పెద్దగా మనకి ఏదో మూడు గంటలకి నాలుగు గంటలకి దానికోసం లేచిపోయి బ్రహ్మముహూర్తంలో చేసేసుకోవాలి అని అంటే చేసుకునే ఓపిక అలవాటు అవన్నీ ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు. కొద్దిగా ఐదు గంటలకు లేచి చకచకా మన పనిని స్టార్ట్ చేస్తే మినిమం ఆరు లేదా ఆరున్నర ఆ లోపే మనకి చక్కగా పూజ దీపారాధన, ముఖ్యంగా ఆడవాళ్ళకి తులసి పూజ అనేది చాలా వరకు కూడా చాలా మంచిది కూడా కదండి. ఇంట్లో నిత్య దీపారాధన ఉన్న వాళ్ళైతే ఇంట్లో చేసుకుని చక్కగా తులసి కోట దగ్గర కూడా చేసేసుకోవచ్చు. ఇక ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే కొద్దిగా చల్లగా ఉంది అని చెప్పాను కదండి, అందుకని పిల్లలు కూడా ప్రతిరోజు రెగ్యులర్గా చేసే పప్పు కూరలు కాకుండా అప్పుడప్పుడు మార్పు అడుగుతారు కదా, అందుకనే ఈరోజు కొద్దిగా ఫ్రైడ్ రైస్ అలాగే దాంట్లోకి ఎమ్మీ ఎమ్మీ ఆలూతో పాటు ఆలు మటర్ కర్రీ అనేది చేశాను. కాకపోతే మాకు పిల్లలకి ఇలా ముక్కలు ముక్కలు పడంగా అంటే బంగాళదుంపలను చిదిమేయకుండా అలా కొద్దిగా ముక్కలుగా తినడం ఇష్టం అండి. అందుకని బాక్స్లోకి అయితే అట్లాగా ముక్క పడంగా వచ్చేట్టు ఉడకబెట్టి చేశాను. ఇక ఈరోజు ఆ టిఫిన్లోకి అయితే ఇడ్లీ అనేది వేస్తున్నానండి. ముందు రోజు నైటే పిండి అనేది రుబ్బి ఉంచుకున్నాను. అంతట్లోకి సాల్ట్ అనేది కలపనండి. మనకి తెలిసిందే కదా అందరికీను, అంతట్లోకి సాల్ట్ కలిపితే కొద్దిగా పులిసిపోతుంది కాబట్టి బై డివైడ్ చేసి ఒక దాంట్లోకి అయితే ఒక భాగంలోకి కొద్దిగా సాల్ట్ కలిపి నెమ్మదిగా ఇడ్లీలన్నింటినీ కూడా వేసేసి ఆన్ చేసేసాను. ఒక పక్క ఇంకా నాకు ఫ్రైడ్ రైస్ వల్ల ఫాస్ట్గానే అయిపోయిందండి. ఇదిగో యమ్మీగా ఇందాడు ఉడుకుతున్న కూర ఫైనల్ స్టేజ్లో అయితే ఇలా ఉందండి. ఇందాక చెప్పాను కదా, మా పిల్లలు కానీ మా వారికి కానీ బంగాళదుంప అనేది ఇక్కడ ఇట్లాగా స్మాష్ అయిపోకుండా దుంప పడంగా ఉంటే ఆలు మటర్ కూరని ఇలా తినడమే ఇష్టం. అందుకని బాక్సుల్లోకి వాళ్ళ కోసం ఇట్లాగా కొద్దిగా ముక్కలు కనిపించేటట్టుగానే బంగాళదుంపలను ఇదిగోండి ముక్క పడంగా కొద్దిగా పెద్ద సైజు అయితే కట్ చేసి ఇలా అయితే పెడతాను. నేను తినేసరికి మాత్రం చల్లారిపోతుందండి. అంటే వాళ్ళకి బాక్సుల్లో చల్లారిపోతుంది కానీ ఇంత వేడి అంటే చలికాలం వల్ల కూడా హాట్ ప్యాక్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. లేదు అంటే సమ్మర్లో కూడా, అంటే మనకు సమ్మర్లో మోస్ట్లీ ఆయిల్ ఫుడ్ కానీ ఇట్లాగా మసాలాలు కానీ, నేను చెప్పాలి అంటే మసాలాలు చాలా ఇట్లాంటి రైస్ ఐటమ్స్లో కూడా మసాలాలు ఎప్పుడు తక్కువే అయితే వేస్తానండి. కానీ ఇలాంటి మసాలా కర్రీలు కానీ ఆయిల్ కర్రీ కా కూరలు కానీ మనకి ఏంటంటే వచ్చే సమ్మర్లో కొద్దిగా దాహమే వేస్తూ ఉంటాయి కాబట్టి చలికాలంలో ఎంజాయ్ చేస్తూ అయితే మాత్రం హ్యాపీగా తినేయచ్చు. ఇక ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ వేసాను కదా, దాంట్లోకి అయితే ఇక్కడ మీకు చట్నీ కనిపిస్తుంది కదండి, టమాటా చట్నీ అనేది చేశాను. ఈవినింగ్ ఏంటంటే స్నాక్స్ కింద పునుగులు చేద్దాము అన్న ఉద్దేశంతోనే ఈ చట్నీ కూడా రెండింటికి కలిసి వస్తుందన్న ఉద్దేశంతో ఈ విధంగా బండి మీద మనకి టమాటా చట్నీ ఉంటుంది కదండి, ఆ స్టైల్లో అయితే చేశాను. కాకపోతే చేసేటప్పుడు కంగారులో ఇంకా నేను వీడియో తీయడం అనేది మర్చిపోయాను. అందుకనే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఈ చట్నీని కూడా ఎట్లా చేశాను అనేది అప్లోడ్ అయితే చేస్తాను. సో అందరూ వెళ్ళిపోయాక నేను కూడా ఇడ్లీ అనేది తినేసాను. చూసారా నా పనులన్నీ మరి ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. సో మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందరూ కూడా లైక్ చేసి హైప్ చేయాలని కూడా, అంటే మీకు హైప్ అనే బటన్ కనిపిస్తుందండి, దాన్ని కూడా హైప్ చేసి పాయింట్స్తో నాకు వీడియోని అందరూ కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి అందరికీ.